Loved my work. Same way I am expecting in Telangana.
Congratulations to Doddi Komaraiah movie director Senapathi and team members.
All the best.
Welcome to GS 85. నేను సునీల్ చంద్ర. ఈరోజు మనం చారిత్రాత్మక చిత్రాన్ని నిర్మిస్తున్నటువంటి డైరెక్టర్ సేనాపతి గారితో ఉన్నాం. చారిత్రాత్మక సినిమా దొడ్డి కొమరయ్య. ఈ సినిమాకి సంబంధించి పూర్తి విషయాలను వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డైరెక్టర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
Thank you, thank you అండి.
GS 85 తరఫున కంగ్రాచులేషన్స్ కూడా సార్.
Thank you.
ఒక పెద్ద అంశాన్ని మీరు ఈరోజు తెలుగు రాష్ట్రాలకి తెర మీదకి ఎక్కించబోతున్నారు. ముందుగా GS 85 viewers కోసం మరియు సినీ అభిమానుల కోసం, చరిత్రను లిఖించిన వారి కోసం, చరిత్ర మీద పట్టున్న వారు అందరి కోసం కూడా ఈ ప్రస్థానాన్ని మీరు మొదలుపెట్టిన సందర్భంలో ముందు మీ యొక్క బయోడేటా.
ముందుగా అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా GS 85 channels ప్రేక్షకులకు అలాగే మీకు నా ప్రత్యేక కృతజ్ఞతలు. నా పేరు మహాలంక సేనాపతి. మాది గతంలో ఉమ్మడి మహబూబ్ నగర్, ఇప్పుడు ప్రజెంట్గా వనపర్తి జిల్లా, వనపర్తి జిల్లా వనపర్తి మండలం అంకూరు విలేజ్ మాది. సో మేము ముగ్గురం, అంటే 4 మెంబర్స్, ఒక అక్క, ఇద్దరు అన్నలు, మేము మొత్తం నలుగురము. మాది అంటే ఒక గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తిని.
గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన మీకు ఈ సినీ రంగ ప్రవేశం, సినీ మక్కువ ఎట్లా కలిగింది అసలు?
ముఖ్యంగా చిన్నప్పటి నుంచి నేను చిరంజీవి గారి అభిమాని, స్కూల్ డేస్ నుంచి కూడా ఆయన అభిమాని. అంటే అప్పట్లోనే చిన్నతనంలోనే అప్పుడు మూటా మేస్త్రి సినిమా రిలీజ్ అయింది. ఆ పాట నేనే పాడుతూ నేనే డ్యాన్స్ చేస్తూ జనాల్ని ఎంటర్టైన్మెంట్ చేసేవాడిని.
ఇంట్రెస్ట్ చేసేది.
సో అట్లా ఆ రకంగా ఓ రకంగా చెప్పాలంటే చిరంజీవి గారి ఇన్స్పిరేషన్తో ఈరోజు ఇండస్ట్రీకి రావాలన్న బలమైన ఆకాంక్షతో నా హై స్కూల్ డేస్ నుంచే నేను నిర్ణయం తీసుకొని ఇండస్ట్రీకి రావడం జరిగింది.
డైరెక్టర్ గారు, ఈ క్రమంలో సినీ వరల్డ్లో మీరు నిలదొక్కుకోవడం కోసం ఎన్ని సంవత్సరాల ప్రయాణం జరిగింది?
సో నేను ఇండస్ట్రీకి 2000 సంవత్సరంలో హైదరాబాద్ వచ్చాను. ఇండస్ట్రీలో జాయిన్ అవుదాము, మనం ఫిల్మ్లో వర్క్ చేయాలి అని చెప్పేసి 2000 సంవత్సరంలో వచ్చి నా ప్రయత్నాలు మొదలుపెట్టాను. కానీ 2000 సంవత్సరం నుంచి 2004 వరకు కూడా నాకు అవకాశం దొరకలేదు. 2004లో మొదటిసారిగా మా టీవీ అప్పుడు కొత్తగా ఎస్టాబ్లిష్ అయింది. ఆ సీరియల్, మా టీవీలో వచ్చే గర్భగుడి సీరియల్ ద్వారా నేను అసిస్టెంట్ డైరెక్టర్గా అడుగుపెట్టాను ఇండస్ట్రీలో. అంటే ఒక 4 ఇయర్స్ పట్టింది నాకు ఆ ఇండస్ట్రీకి రావడానికి.
చాలా మందికి చాలా ఇంట్రెస్టెడ్ విషయం సినీ ప్రపంచం అనేది.
అవును, అవును.
ఈ సినీ ప్రపంచంలో చాలా మంది నిజంగా వస్తూ ఉంటారు, కొంతమంది నిలదొక్కుంటారు, కొంతమంది పోతారు. అసలు ఏం జరుగుతూ ఉంటుంది సినీ ప్రపంచంలో?
సినిమా జర్నీ అన్నది చాలా ప్రయాసాలకు కష్టాలకు కూడుకున్న జర్నీ అంత ఈజీ ఏం కాదు. సినిమా జర్నీ అంటే మనం వెళ్ళంగానే ఎవరు మనకు రండి రండి అని చెప్పరు. అక్కడికి అసలు అందుట్లో అడుగు పెట్టడం ఒక ఎత్తు అయితే దాన్ని నిలదొక్కుకోవడం ఇంకో రెండో ఎత్తు. అంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో ఆర్థికంగా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటేమో మన జర్నీ చాలా స్మూత్గా సాగుతుంది. మన ఇంట్లో హెల్ప్ చేసే వాళ్ళు లేకపోతే మాత్రం మన జర్నీ చాలా కఠినంగా చాలా చాలా కష్టంగా స్టార్ట్ అవుతుంది. నాకు కూడా ఇంట్లో నుంచి అప్పుడు సపోర్ట్ ఏం లేకుండే, నేనే హైదరాబాద్ రావడం, నేనే వర్క్ చేసుకోవడం, ఇండస్ట్రీలో వెళ్ళడం. ఇండస్ట్రీకి వెళ్తే కూడా స్టార్టింగ్లో అమౌంట్ ఇవ్వరు. ఏ సినిమాకి పనిచేసినా ఏ సీరియల్కి పనిచేసినా అమౌంట్ ఇవ్వరు.
ఎవరు మీకు లైఫ్ ఇచ్చింది ఈ సినిమా రంగంలోకి ఎంటర్ అయిన తర్వాత? ఎవరో ఒక స్టేజ్ అంటే ఇస్తారు కదా అవకాశం, ఎట్లా దక్కింది మీకు?
అసలు స్టార్టింగ్లో నాకు సినిమాలోకి అవకాశం మాత్రం Maa TV programme executive SVN Sharma అని ఉండేవారు. తన ద్వారా నాకు ఇండస్ట్రీలోకి వెళ్ళే అవకాశం కలిగింది. తర్వాత ఎస్విఎన్ శర్మ తర్వాత సురేష్ నందిగాం సురేష్ అని ప్రజెంట్గా ఇప్పుడు నా సినిమా కెమెరామెన్, ఇప్పుడు దొడ్డి కొమరయ్య సినిమా కెమెరామెన్ అన్న ద్వారా నేను ఇండస్ట్రీలో అన్న నన్ను చాలామందికి పరిచయం చేశారు. అన్న ఇంకో సురేష్ అన్న పరిచయం చేశారు, సురేష్ సార్ దగ్గర పనిచేశారు. అట్లా ఆ తర్వాత క్రమంలో విఎన్ చౌదరి, రకరకాల చాలామంది వ్యక్తులు పనిచేసిన వాళ్ళు.
ఈ జర్నీలో చాలా మందికి హ్యాపీగా ఉంటుందా? అంటే సినీ ఫిల్మ్ నగర్ అయినా లేకపోతే ఇంకా తదితర ఏరియాస్లో వర్క్ చేస్తున్న వాళ్ళకి సినిమాలో కూడా, సినిమా గురించి కూడా సినిమాలో చూపిస్తూ ఉంటారు.
అవును,
కొన్ని కష్టాలు ఉంటాయి అంటారు, కొన్ని హ్యాపీ మూమెంట్ ఉంటాయి అంటారు. ఎట్లా ఉంటుంది ఎవ్రీ సెకండ్ అనేది సినీ ప్రపంచంలో?
సినిమా ప్రపంచంలో ఎలా ఉంటుందంటే చాలా కష్టంతో కూడుకుంది, అంత సులువైతే కాదు. ఇండస్ట్రీ జర్నీ అంటే సులువు కాదు, చాలా కష్టాలతో కూడుకున్నది. సో ఒకటి ఏంటంటే ఆ సినిమా మీద ప్యాషన్ పిచ్చి ఉండాలి. అంటే మనము ఒకసారి వన్స్ నిర్ణయం తీసుకుని అడుగుపెట్టిన తర్వాత మనమైతే లక్ష్యం తీసుకున్నామో, అంటే మనం డైరెక్టర్ అవుదామా, కెమెరామెన్ అవుదామా, ఆర్టిస్ట్ అవుదామా అని ముందే మనం నిర్ణయించుకుంటాం. కాబట్టి దాన్ని కట్టుబడి పనిచేసిన వాళ్ళే, దాన్ని కట్టుబడి నిలబడ్డ వాళ్ళే ఇండస్ట్రీలో ఉంటారు. ఆ ఇండస్ట్రీలో వచ్చే కష్టాలకు అంటే కొన్నిసార్లు అవకాశాలు రావు, కొన్నిసార్లు పని దొరకదు, కొన్నిసార్లు పస్తు ఉండాల్సి వస్తుంది. ఇవన్నీ తట్టుకొని నిలబడ్డవాడే సినిమాల్లో ఏదో రోజు ఉన్నత శిఖరానికి చేరుకుంటాడు.
మీరు ఏ లక్ష్యంతో వెళ్ళారు?
నేను ఇండస్ట్రీకి వెళ్ళినప్పుడు బేసిక్గా నేను డ్యాన్సర్ని, అంటే ఊర్లో ఉన్నప్పుడు నేను మంచి డ్యాన్సర్ని. సో అలాగే నాటకాలు కూడా వేసేవాడిని ఊర్లో. అంటే నైట్ టైంలో అప్పట్లో ప్రభుత్వాలు పథకాలు ఉండేవి. సో సూర్య జనపద అకాడమీ అని మా ఊరు పక్కనే విలేజ్ అనమాట. ఆ అకాడమీలో చేరి నేను నైట్ టైంలో గొల్ల సుద్దులు, ఇట్లా అంటే చదువు గురించి, నెక్స్ట్ ఎయిడ్స్ వ్యాధి గురించి, నెక్స్ట్ మూఢనమ్మకాల గురించి, ఇట్లా సామాజిక రుగ్మతలను రూపుమాపే ప్రతి ప్రోగ్రామ్స్ నేను నాటకాలు వేసేవాడిని, డ్యాన్స్ చేసేవాడిని, పాటలు పాడేవాడిని. చదువుకుంటూనే ఉదయం పూట అంతా చదువు, నైట్ టైం అంతా నా అంటే కళాత్మక వైపు నేను అంటే నేను అట్లాగా నాకు అది నాకు నిజం చెప్పాలంటే ఇండస్ట్రీకి వచ్చే వరకు నాకు ఏమవుదామని తెలియదు. అంటే ఒకటి ఉండే ఆర్టిస్ట్ అవుదామని అసలు వచ్చింది, ఓ రకంగా ఆర్టిస్ట్ అవుదామా డాన్సర్ అవుదామా అని నాకు రెండు ఉండే. సరే ఏదైతే ముందు ఇండస్ట్రీకి పోలేకపోయిందో తర్వాత తేల్చుకుందాం అనేసి ఇండస్ట్రీలో ప్రయత్నాలు కూడా ఆర్టిస్ట్గా మొదలుపెట్టినా, ఎక్కువ డైరెక్టర్ కానీ కెమెరామెన్ కానీ చేయలేదు. అయితే ఈ క్రమంలో నాకు ఇండస్ట్రీకి వెళ్ళిన తర్వాత ఒక పెద్ద ఆయన ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే, నీ దగ్గర డబ్బులు ఉన్నాయని అడిగిండు. మీ ఇంట్లో నీకు డబ్బులు పంపిస్తారని అడిగారు. లేదు సార్ అని చెప్పాను. సో నువ్వు ఆయన ఒకటే మాట అన్నాడు, ఇప్పుడు మీ ఇంట్లో నుంచి నీకు డబ్బులు పంపట్లేదు కాబట్టి నువ్వు ఫస్ట్ ఏం చేయంటే నువ్వు ఆర్టిస్ట్ అనేది పక్కన పెట్టేసి, ఆర్టిస్ట్ కావాలంటే ఫస్ట్ మన వెనకాల సపోర్ట్ కావాలి, ఫ్యామిలీ సపోర్ట్ కావాలి. మరి నీకు ఇంటి నుంచి ఏమో డబ్బులు పంపరంటున్నావు కదా, సో నువ్వేం చేస్తావంటే ఆర్టిస్ట్ అన్న ఆ కళను పక్కన పెట్టేస్తావు కొన్ని రోజుల వరకు, అన్ని రోజులు కాదు. ఫస్ట్ నువ్వేం చేయి, టెక్నీషియన్గా చేయండి ఇండస్ట్రీలో. 24 డిపార్ట్మెంట్స్ ఉంటాయి ఇండస్ట్రీలో. నువ్వు ఏ డిపార్ట్మెంట్లో చేరుతావు నీ ఇష్టం. ఫస్ట్ నువ్వు టెక్నీషియన్గా చేరిన తర్వాత పరిచయాలు పెంచుకో ఇండస్ట్రీలో. ఆ 24 యూనియన్స్తో పరిచయాలు పెంచుకొని అప్పుడు నువ్వు ఆర్టిస్ట్గా ప్రయత్నం చేయి, సక్సెస్ అవుతావు. ఇప్పుడు నువ్వు బయట నుంచి నువ్వు ఎంత ఆర్టిస్ట్గా ప్రయత్నం చేసినా నీ దగ్గర డబ్బులు లేవు, మీ ఇంటి వాళ్ళు డబ్బులు పంపించట్లేదు అన్నప్పుడు నువ్వు నిరాశకు లోనవుతావు. ఒక రకంగా చెప్పాలంటే ఇండస్ట్రీ వదిలేసి వెళ్ళిపోతావు. ఒకసారి నువ్వు ఇండస్ట్రీలో మెంబర్ అయ్యి వర్కర్గా నువ్వు జాయిన్ అయ్యి అందరితో నువ్వు ఫ్రెండ్షిప్ చేసి ట్రావెల్ చేయగలిగితే నీకు పెద్ద సర్కిల్ ఏర్పడుతుంది. అప్పుడు నువ్వు అవకాశాలు అడిగినా వాళ్ళు నీకు ఇస్తారు. ఏమని ఇస్తారంటే, అరే నువ్వు మా తోటి టెక్నీషియన్ కదా అని చెప్పి అప్పుడు ఇస్తారని చెప్పి ఆ పెద్ద ఎవరు, బండి రైటర్ అయినా నంది అవార్డు గ్రహీత బండి నర్సయ్య సార్ అనుకుంటా బహుశా. సార్ నాకు ఆ సూచన ఇచ్చేసరికి నేను కూడా ఆలోచన చేసిన, అవును కదా నా దగ్గర డబ్బులు లేవు కదా, ఇంట్లో వాళ్ళేమో అంటే మాది మధ్యతరగతి కుటుంబం, ఇంట్లో వాళ్ళు పంపించేంత లేదు అని అప్పుడు నిర్ణయం తీసుకున్నా. ఆర్టిస్ట్ ప్రయత్నాలు పక్కన పెట్టేసి పూర్తిగా అసలు ఇంకా ఆర్టిస్ట్ సంగతి మర్చిపోయాను నేను. కాదు ఇప్పుడు నేను ఆర్టిస్ట్ కాదు, నేను ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలన్నా, ఇండస్ట్రీలో నేను రాణించాలన్నా ఆ సార్ చెప్పినట్టుగా మనం ఫస్ట్ టెక్నీషియన్ జాయిన్ అవుదని చెప్పేసి ఏం చేద్దామని ఆలోచన చేసి అసిస్టెంట్ డైరెక్టర్ జాయిన్ అయ్యాను. గర్భగుడి అని అప్పుడు మా టీవీలో గర్భగుడి అనే సీరియల్ వచ్చింది, దానికి ఫస్ట్ నేను అసిస్టెంట్ డైరెక్టర్ జాయిన్ అయ్యాను.
సీరియల్ వచ్చింది. అంటే పల్లెటూరు నుంచి అసలు రావడం కష్టము, వచ్చిన తర్వాత నిలదొక్కుకోవడం. అందులో మీరు ఇప్పుడు ప్రజెంట్ డైరెక్టర్ స్థాయికి రాగలిగే కంటే ముందు మీరు ఎన్ని సినిమాల్లో ఇట్లా ఈ డైరెక్షన్ డిపార్ట్మెంట్కి సంబంధించి వర్క్ చేయడం జరిగింది?
నేను ఇప్పటివరకు ఒక 40 సినిమాల్లో వర్క్ చేశాను, ఒక 30 సీరియల్స్కి వర్క్ చేశాను, షార్ట్ ఫిల్మ్స్కు, డాక్యుమెంటరీస్కి, టీవీలో వచ్చే యాడ్స్కి, ప్రైవేట్ ఆల్బమ్స్కి, అట్లా దాదాపుగా నేను చేయని రంగం ఏం లేదు. ప్రతి రంగంలో కూడా నేను ఆల్రెడీ అనుభవం సంపాదించున్నా. అంటే
అనిపించింది అప్పుడు నేనే పెద్ద డైరెక్టర్ ఒక పెద్ద వ్యవస్థ నిర్మిస్తే బాగుండు అనిపించిందా చేస్తున్నప్పుడు?
అదే నేను అంటే యాక్చువల్లీ ఫస్ట్ మనం వర్కర్గా జాయిన్ అయ్యాం కాబట్టి ఫస్ట్ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత అక్కడ కూడా నాకు డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు.
ఉమ్. ఉమ్.
ఆడ మళ్ళీ నాకు చాలా ఇబ్బందులు వచ్చేసినాయి.
ఉమ్.
అరే మనకు అమౌంట్ రావట్లేదు, ఓ పక్కనేమో పస్తులు ఉండాల్సి వస్తుంది, ఓ పక్కనేమో చేతిలో డబ్బులు లేవు, మళ్ళీ ఏంటి what next అని ఆలోచన చేసి కెమెరా డిపార్ట్మెంట్లో డబ్బులు ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు అనిపించింది, అరే మనం కెమెరా డిపార్ట్మెంట్లోకి వెళ్తే మనకు డబ్బులు వస్తాయి, సేమ్ కెమెరా డైరెక్షన్ అనేది పక్క పక్కనే ఉంటుంది, నీకు దూరం ఏమి ఉండదు, అక్కడ మనం డైరెక్షన్ నేర్చుకోవచ్చు, అక్కడ కెమెరా నేర్చుకోవచ్చు అని ఆలోచనతో అప్పుడు నేను ఏం చేశాను, మళ్ళీ డైరెక్షన్ నుంచి కెమెరాలోకి ఎంటర్ అయ్యాను.
ఉమ్. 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 ఉమ్.
కెమెరా
ఈరోజు నాటక రంగం నుంచి మొదలుపెట్టిన ప్రస్థానం సినీ రంగంకి వచ్చింది. సినీ రంగంలో మళ్ళీ మీరు అనుకున్న లక్ష్యం చేరేంత వరకు ఇన్ని మలుపులు తిరుగుతూ వస్తున్నాయి.
చాలా చాలా.
హార్డ్ వర్క్, మీ హార్డ్ వర్క్ విషయంలో నిజంగా మళ్ళీ ఒకసారి కూడా GS 85 తరఫున హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు శ్రమించడం అనేది ఒక ఓపిక, ఇంత ఓపిక ఉంటే తప్ప ఇది సాధ్యం కాదు. అందులో పస్తులు వండుకుంటా కూడా ఇట్లా మీరు నిలబడుకుంటూ వస్తున్నారు. సరే, ప్రస్తుతానికి మీరు దొడ్డి కొమరయ్య ఈ విషయం, ఈ మూవీకి మీరు చేస్తున్న వర్క్ ఇది ఏం చేయాలనుకుంటున్నారు అనే విషయంలో చూస్తూనే ఉన్నారు GS 85. మనకు డైరెక్టర్ సేనాపతి గారు దొడ్డి కొమరయ్య చిత్రాన్ని ఎంచుకోవడానికి గల కారణం ఏంటి? ఈ ప్రజెంట్ జనరేషన్ లో లవ్ ఫిలిమ్స్ కావచ్చు, లేకపోతే ఇంకా నానా రకాల మూవీస్ ఉన్నాయి. అయితే ఇలాంటి చరిత్రకాని యొక్క అంశం ఎంచుకోవాలని ఎందుకు అనిపించింది డైరెక్టర్ గారికి అనే విషయాన్ని మనం త్వరలో చూస్తున్నాం. GS 85.